Organic అనేది డిఫరెంట్ కాన్సెప్ట్, న్యాచురల్ అనేది డిఫరెంట్ కాన్సెప్ట్, రెండు డిఫరెంట్.
డిఫరెంట్ డిఫరెంట్.
సో దీనికి సర్టిఫికేషన్ అంటే డైరెక్ట్ ప్రూఫే, అంటే డైరెక్ట్గా మీరు వచ్చి ఫార్మర్ దగ్గర చూడడమే అంతే.
ఓకే.
దీనికంటూ సర్టిఫికేషన్ అనేది ఏమీ ఉండదు నేచురల్ ఫార్మింగ్ అయితే.
అవసరం లేదు, అవసరం లేదంటారు.
organic farming ఏముంది ఇప్పుడు, ఓకే తీసుకోవచ్చు సర్టిఫికేషన్, కానీ మేము చేసే పద్ధతి అది కాదు. ఇది natural farming, ఇది దీనికి సర్టిఫికేషన్ ఏమి ఉండదు, డైరెక్ట్ ప్రూఫే.
అంటే మాకు ఇవ్వరు కూడా, అంటే మాకు ఇవ్వడం కూడా కష్టం ప్రూఫ్స్. ఇప్పుడు తను చెప్పినట్టు ఇవి కాకుండా కషాయాలు చేస్తాం. స్టవ్ మన కట్టెల పొయ్యి మీద వేపాకుల్ని ఆవు మూత్రాన్ని కలిపి ఒక గంట మరగపెడతాం. మరగబెట్టి దాన్ని తీసి వడకపెట్టి కొడుతుంటే పురుగుల కింద పడిపోతున్నాయి. మొన్న వరకు చేయడం కుదరక మేము చేయలేదు. మా పనతను ఏం చేపించారు దగ్గరుండి. అసలు మిరాకులు, జస్ట్ నియమాస్త్రం. అంటే వేపాకు మంచిదే కదా హెల్త్కి, మనం తినొచ్చు కదా. కౌ యూరిన్ కూడా మనం గోపంచుకుంటాం, తాగుతాం కదా. ఇప్పుడు ఈ రెండు మరగబెట్టి కొట్టడం వల్ల ఇంకెంత మంచిది ఆ ఫుడ్. అంటే మనం చేసేది నేచురల్ పద్ధతిలో చేసినప్పుడు ఆ ప్రోడక్ట్ తినడం వల్ల అడిషనల్ ఇంకా ఇంకా యాడ్ అయిపోతాయి.
చాలా మంచిది. అవును.